నమస్కారం అండి, నేను మీ Agnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాట నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, పర్టికులర్ ఈ టైంలో ఒక వ్యక్తికి మనం వస్త్రం దానం చేయటం వల్ల మనకు అఖండ ధన ప్రాప్తి ఎలా వస్తుంది అంటే, ఇప్పుడు చూడండి, ఎండాకాలం కానీ చలికాలం కానీ మనం పర్టికులర్ ఏంటంటే మీ జాతకంలో కానీ కేతు నెగిటివ్లో ఉన్నాడు. ఎందుకంటే ఎంతసేపు ఉన్న జ్యోతిష్యులు కానివ్వండి, ఈ మనకు ఆన్లైన్ astrology చదివేటోళ్ళు కానివ్వండి, లేదా పుస్తకాలు చదివేటోళ్ళు కానివ్వండి, ఎంతసేపు ఉన్నా గురువు శుక్రుడు గురువు శుక్రుడే యోగాన్ని ఇచ్చేటోళ్ళు అనుకుంటారు. ఎందుకంటే శుక్రుడు లగ్జరీ లైఫ్ని ఇస్తాడు, గురువు భాగ్యాన్ని మారుస్తాడు అనుకుంటాం. కానీ అట్లా కాదు. నీ జీవితంలో ఏదైనా సరే కానీ నువ్వు బాగా చాలా బాగా అనుభవించాలి. నేను అరే మనం కొంతమంది చూస్తూ అంటాం, ఏమో ఏం తిరుగుతుండ్రా వీడు, మస్తు ట్రావెల్ చేస్తుండు, బండ్ల మీద తిరుగుతుండు, మంచి ఫుడ్ తింటుండు, మంచి క్లాత్ వేసుకుంటుండు అంటే లైఫ్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాడు ఎంజాయ్ చేస్తున్నాడు. ఎలా? వాడి కేతు బాగున్నప్పుడు మాత్రమే వాడు అది ఎంజాయ్ చేయగలుగుతాడు. గురువు శుక్రుడు బాగున్నా సరే కేతు బాగాలేడు అంటే వాడు తిరగలేడు, వాడు అనుభవించలేడు. ఎందుకంటే కేతువే మొత్తాన్ని నీకు అనుభవించేటట్టు చేసేది కేతు. ఒకవేళ మీ జాతకంలో కానీ కేతు నెగిటివ్ ప్లేస్లో ఉన్నాడు, మీకు కేతు బలం లేదు, కేతు వక్రించే ఉంటాడు ఆయన ఎప్పుడు కానీ, లేదా ఆయన నెగిటివిటీలో ఉన్నాడు, మీరు కేతుని యాక్టివేట్ చేసుకోవాలనుకుంటున్నారు అంటే మీరు తప్పకుండా ఇప్పుడు ఎండాకాలమైనా చలికాలమైనా సరే కానీ black and white woollen bedsheets, black and white woollen bedsheets తీసుకొని ఎవరికైనా బెగ్గర్స్కి సూర్యాస్తమయం అయిన తర్వాత నైట్ టైంలో ఎవరికైనా సరే కానీ బెగ్గర్స్కి మీరు ఒక ఐదు కానీ ఏడు కానీ పదకొండు కానీ ఆ బెడ్షీట్స్ ఒకసారి పంచేసేయండి. మీరు ఇయర్లో ఒక త్రీ టైమ్స్ ఒక ఫోర్ టైమ్స్ అట్లా మీరు పంచుతున్నట్టయితే మీ కేతు యాక్టివేట్ అవుతాడు. కేతు యాక్టివేట్ అయ్యాడంటే మీకు నవగ్రహాలు అన్నిట్లో ఏంటంటే శుభగ్రహాలకు అధిపతి కేతు, అశుభగ్రహాలకు అధిపతి రాహు. సో ఎప్పుడైతే గురువు ఇప్పుడు ఎప్పుడైతే మీ కేతు యాక్టివేట్ అవుతాడో గురువు కూడా ప్లస్లోకి వస్తాడు, నీ భాగ్యాన్ని మారుస్తాడు. కాబట్టి మీరు ఏ టైంలో పర్టికులర్ ఏంటంటే మీరు చేయాలి అనుకుంటే ట్యూస్డే ఆర్ సాటర్డే ఈ రెండు రోజులలో సూర్యాస్తమయం అయిన తర్వాత మీ ఇష్ట ప్రకారంగా బ్లాక్ అండ్ వైట్ వులాన్ ఉండాలి. అది మీరు దానం చేసి చూడండి, తప్పకుండా ఆ వస్త్రం, అది కూడా ఒక వస్త్రమే, బెడ్షీట్ అన్నది కూడా ఒక వస్త్రమే కాబట్టి దాన్ని మీరు ఇచ్చి చూడండి, ఆటోమేటిక్గా మీకు స్టెప్ బై స్టెప్ మీ కేతు యాక్టివేట్ అవుతాడు. కేతు యాక్టివేట్ అయినప్పుడు అన్ని శుభ కార్యక్రమాలు మీ లైఫ్లోనే స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఇది ఒక చిన్న రెమెడీ, తప్పకుండా పాటించి చూడండి. ఒకవేళ మీ జాతకంలో కేతు నెగిటివ్లో ఉన్నాడో పాజిటివ్లో ఉన్నాడో తెలియదు గురుగారు అనుకుంటే ఎవరైనా దగ్గరలో ఎక్స్పర్ట్ మీకు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ ఉంటే వాళ్ళని కన్సల్ట్ అయ్యి అప్పుడు మీరు దానం చేస్తే చేయొచ్చు.